ఎటు చూడే పునార్,
ఇది కూడా
ఎటు చూడు.
ఇప్పుడు ఫోటో తీసినాము.
చూర్రా మా పాప పాప రాద్దు ఉండు.
పాప బుట్టి మమ్మ
ఇప్పుడు దిమ్మా నీకు చిన్న పాప మగం ఇప్పుడు బాగా తీసిన చూడు. ఇవేనా బాగుంది కదమ్మా.
అట్లాంటివి లోపల అన్నీ బొమ్మలా మనుషులా అనేది కన్ఫ్యూజ్ అయిపోతుంది.
మడక మడక దున్నిండేది చూడు, మనుషులు మాదిరి నేను కాదు అయ్యో ఎవరు మడక దున్నుతుండేది అనుకుంటున్నా.
లోపల ఇంకా ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోతాము. ఇప్పుడైతే మఠం ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తున్నాము. ఇది మా పిల్ల చూడండి ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉంది. ఎట్లుంది?
ఈ గార్డెన్ the బాగా వస్తుంది.
ఇప్పుడు అక్కడ టికెట్ తీసుకోవాలి. మా హస్బెండ్ అయితే వెళ్తున్నాడు.
బాగా ఈ పక్క
ఒక్కొక్కరికి థర్టీ రూపీస్.
ఏనుగులు కాటికి పదండి.
అలా టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. లోపల కూడా ఎట్లుంటుంది ఏమని చూపిస్తా. ఇక్కడ బోర్డు కూడా వేసినారు. లోపల సూపర్గా ఉంటుంది. నేను మా హస్బెండ్ అయితే నాలుగైదు సార్లు వచ్చినాము. మా అమ్మని పిలుచుకొని అయితే ఫస్ట్ టైం ఇది. మా పునర్నవి కూడా ఫస్ట్ టైము. మా చిన్న బిడ్డ కూడా ఇప్పుడే వచ్చింది చూడల్లా.
మేము ఇప్పుడే మొదలు ఇద్దరు
మా అమ్మ ఇప్పుడు వరకు ఇట్లాంటివి ఏంటివి చూసినలా, ఎక్కడ పోయినా ఫస్ట్ టైం అన్నమాట బయట తిరగడం కూడా. అది కూడా మా చిన్న పాప దయ వల్ల మా అమ్మ చిత్రదుర్గకు వచ్చింది, లేకపోతే పూజారిపల్లె ప్రపంచం మా అమ్మకి. ఈరోజు రేపు మా అమ్మ వెళ్ళిపోతుందని చెప్పి ఈరోజు కోట చూపిద్దామని పిలుచుకొచ్చినాము.
పాండి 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 పాండి, మళ్ళీ శాంతం వచ్చేస్తుంది, అర్ధానికే రావాలా మళ్ళా.
శాంతం వచ్చేస్తుందా? టైం ఉంది.
ఇలా టికెట్ చూపించి లోపలికి వెళ్ళాలి. పదే పునర్, పద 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 పద.
బాగా తీయమయ్యాడు ఏనుగులు కాడ పిల్లలు పిల్లలు చూడు, ఆదివారం పిల్లలు. నువ్వు కూడా బడికి పోతే అట్లా వచ్చేస్తావు, పొద్దున్నే పోయి చూస్తావు అన్నీ.
చూడు స్కూల్ పిల్లల్ని పిక్నిక్ పిలుచుకొచ్చినారు. స్కూల్ పిల్లల్ని యూనిఫామ్ వేసుకొని వచ్చినారు.
కాదు, ఇంకా ఆడు మల్లేశ్వర జోగి మట్టికి పోయినట్టు బొంబాటుకు ఉండింది.
అది ఆడు చూడమ్మా,
అది ఈడే కార్లో పోవాలా, పన్నెండు కిలోమీటర్లు అంతే.
ఏడు చూడండి, ముందు కాలంలో మనం ఎట్లెట్లున్నాము ఏంది అనేది ఈడంతా పెట్టింటారు.
చదువుతాను చూడు.
సో పూర్వకాలంలో ఎట్లెట్లా బతికినారు అనేది ఈడ మొత్తము. ఈ పాపే ఈ పాపే పట్టుకో, వచ్చింది వచ్చింది పునర్నవి. అబ్బా చెప్పిందంట దడ ఆవులు అరస్తానాయి చూడు,
అవి కూడా పెట్టినారా?
చూస్తే దడ్ చూడు ఆవులు అరస్తానాయి. మో ఈ పక్కకు పదమో, నీళ్ళు వచ్చేసాయి.
అవి కూడా స్పీకర్లు పెట్టినారమ్మా.
దడ ఆవులు అరస్తానులే దడ. ఇది ముందు కాలంలో ఆవులు ఎట్లా మేసేది చూడండి. ఆవులు సౌండ్ కూడా పెట్టినారనమాట. చెట్ల కింద కూర్చొని ఎవరైనా పాఠాలు చెప్తా అంటారు కదా, అది అన్నమాట. ఆవులు అరిసే సౌండ్ కూడా పెట్టినారు. ఈ ఆవులన్నీ మేసిన తర్వాత నీళ్ళు తాగేదానికి అని చెప్పి ఇది కొలన్ లాగా, ఇది చూడండి నీళ్ళు తాగేదానికి అని చెప్పి పోతుంది. బాగుంటుంది ఇది. బట్ మేము ఎప్పుడు రాము, మా ఇంటికి దగ్గరలోనే ఇది ఉండేది. ముందు నేను ఇవి
ఇంకా ఇది ఆడమల్లేశ్వర జోగి మట్టి అవన్నీ పోయింటే
అవన్నీ ఇప్పుడు చూడలేం లేవరా, అంత టైం లేదు.
ఆహా పొద్దున్నే పోవాలి దానికి, మళ్ళీ ఉంటుంది.
ఏమ్మా ఇదేంటి మే దీపిన ముసిలి ముసిలి దీపి
డైనోసార్ పిల్లలు చూడండి ముందు ఉండినాయి ఇవి. ఆహా డైనోసార్, అది డైనోసార్
ఏ ముసిలేదియా?
కాదు, డైనోసార్ దాని పిల్లలు ఇవి. ముందున్నాయిలే అవి, మనుషులు తినేస్తున్నాయి, అవి అంతరించిపోయినాయి ఇప్పుడు.
మనుషులు తినేటివే ముసిళ్ళు కూడా. వాళ్ళు చేసిండే చూడు అట్లా చేసినారు దీపి.
ఇంకా లోపల చూద్దురామ్మా ఎట్లుందనుకుంటువే.
ఇది ఇది పెద్దది.
తీసినాలే.
ఏ ఏనుగుందే,
ఏ punarnavi ఏనుగు వచ్చింది చూడే.
పోదాం ఆడికే పోదాము.
మా పాపకి నిన్న నుంచి చెప్తా అంటే ఏనుగు చూపిస్తాం ఏనుగు చూపిస్తామని, ఉంటుందో ఉండదో అనుకోవటమే. వస్తాను చూడండి, నిజమైన ఏనుగు చూపిస్తాను ఇప్పుడు మీకు కూడా.
ఏనుగు కూడా ఏనుగుతుంది, అది కూడా చూపి
ఇటు చూడండి, ఇవన్నీ సూపర్ క్రియేటివిటీ. ఇటు చూడుమా, ఇది ఇది చూడు, మనుషులు ఎట్లా తయారైనారు అనేది కోతి నుంచి.
ఊరు అంతా బొమ్మలే. కోతి నుంచి మనుషులు వచ్చిండేది. రామాయణం చూస్తే తెలుస్తానులా.
ఇటు చూడు ఎట్లుందో, ఇటు చూడండి మనుషులు ఎట్లా ఇదైనారు అనేది.
రామాయణం చూస్తే మనిషి ఎట్లా మనం జన్మించిండేది కోతిలో నుంచి.
అద్దో పునర్ ఎత్తేస్తుంది చూడు నిన్ను.
దక్షిణం వేస్తే
చేంజ్ అయ్యి.
చూడిడా
బిడ్డ భయపడేటప్పుడు జ్వరం వస్తుంది మళ్ళీ. ఏం లే తమాష కాదు. అది చూడు ఆ బొమ్మలు చూడరా నువ్వు, ఏను వద్దులే అవి చూడు అనుకో.
ఏనుగు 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 అంటివే.
ఇదంతా ముందు ఆదిమానవులు ఎట్లా ఉండేవాళ్ళు, ముందు మనుషుల్ని పట్టుకో ఏనుగులు అవన్నీ కాల్చుకొని తినేది అవన్నీ చూడు.
చూడు గుడ్డలు లేకన్నా మనుషులు
ముందు ఎమకలు అవన్నీ కాల్చుకొని తింటున్నారు చూడు ముందు కాలంలో. అది చూడు కోసి,
ನೋಡ್ತಾడಮ್ಮ
చర్మం చూడు
ఎటు చూడు కాపుకునేది చూడుమా.
చలి కాపుకుంటున్నారు.
నిజంగా పిరిసన్నా ఇది.
ముందు గుడ్డలు లేకన్నా చూడుమా చలిమంటతో కాలం గడిపినారట.
ఆదిమానవుల సాంప్రదాయం ఇట్లుండేదంట ముందు. అది ఇది
ఓయమ్మ తొడుగు కొడుతున్నాడు. ఆవు తల్లకు పెట్టి చూడు.
పాపనే మైసూరు జూకి పిలుచుకోపోయా.
ఒకటేసారి మానకు తగిలిచ్చినారు జిరాఫీలు. ఎటు జింకలు చూడే పునర్,
వాళ్ళు మా బొమ్మలు బొమ్మల కాడ కెమెరాలు ఉన్నాయి దివి.
కెమెరా కాదు అది లైట్లు.
లైట్లా నైట్లో బాగుంటాయేమో కదా.
నైట్ టైం వచ్చేవాళ్ళు చూసేదాన్ని.
సాయంత్రం ఆరున్నరకి మ్యూజికల్ ఫౌంటైన్ ఉంటుంది, పాటలు వస్తుంది.
చిన్న పాప
ఇది చూడండి రాళ్ళు కొట్టేది.
ఆవులను కూడా తినేసినారు చూడు మా మనుషులు ముందు కాలంలో.
ఆ, ఆ.
ఇలా చూడు,
ఇటు చూడు, మనిషిని చెట్టు కతికిచ్చిండు ఇటు చూడు.
పందిని మోసుకొని పోతున్నారు చూడు, పందిని.
బంగారయ్య ఆడ తాత జిజ్జిపోతున్నాడు చూడు, మన తాత.
బాబా
అటు చూడు, ఆ నాని పైన కూర్చోన్నాడు చూడు చెట్టు పైన. ఎటు చూడే, గాడిద మీద పోతున్నారు చూడు మనుషులు.
బండ్లు గిన్నెలు లేవా ముందు?
మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడు ఇట్లుండే నైనా ఉయ్యాలు చూడే, పీకెత్తేసినారు చూడే, నాని అమ్మ ఊగుతున్నారు. ఏడు చూడు తాత, గోపాల తాత జిబ్బజ్జో అన్నాడు. అద్దు ఆ.
అవును, గొర్రకు కూడా వస్తుంది. ఓయ్ మా తుమ్మకర్ణ
ముందు ఉలి ఉలి చేసేవాళ్ళు అన్నమాట, దీన్ని ఉలి అంటారు, అది కూడా పెట్టినారు. ఇప్పుడు ఇవన్నీ అంతరించిపోయినాయి.
కొలిమి, అది కొలిమి.
ఉలి, అదే ఉలి కొట్టేది అంటారు.
కొలిమి కొలిమి. ఆహా కొలిమిమ్మా, ఉలి కొట్టేది కాదు, ఉలి వేరే కొలిమి వేరే.
ఆవు
మడే ఇవే కొడివిన్లు గొడ్డిన్లు సరిసేది కొలిమి సాగొట్టేది.
అదే అదే చేసేది. ఆ. ఆ అమ్మ చూడు, మన నిజంగానే చింతపండ్లు వీధి పీకే వాళ్ళ మనిషిలాగానే లేదు,
చింతకాయలు వేరే. చూడు
మేకలకి పెరికేసేదానిలాగా. అది కూడా చింత ఆ, చింత చింత చెట్టు దగ్గరే చూడు ఎట్లా రెడీ చేసినారు.
మేకలు చూడమా, మేకలు పొటేలు చూడు, కొమ్ములు తిరిగి నీళ్ళు కూడా పెట్టినారు చూడు ఆడ.
ఆ, నీళ్లు తాగేదానికి వచ్చినట్టు. ఆ, చూడు కొలాన్ని కూడా పెట్టినారు.
ఆ బ్రహ్మయ్య గారు కూడా ఉన్నాడు.
ఉమ్, అందరూ అందరివి ఉన్నాయి. ఈ పక్క అంతా యానిమల్స్ అన్నమాట. మధ్యలో ఇది మిడిల్లో అన్నమాట. మిడిల్లో యానిమల్స్, చింపాంజీలు, పులులు, ఇప్పుడు ఇవన్నీ కొంచెం కొంచెంగా అంతరించిపోతున్నాయి, అవన్నీ మధ్యలో పెట్టినారు. ఇంకా ఈ పక్క అంతా ముందు మన జీవనశైలి ఎట్లుండింది అనేది పెట్టినారన్నమాట.
మేకలు మేకలు చూడు, మేకలు కొమ్ములు తిరిగి
ఇట్లా మధ్యలో పార్కులు కూడా చేసి పెట్టినారనమాట, కూర్చునేదానికి, ఏమైనా తెచ్చుకున్న వాళ్ళు తినేదానికి. ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు మఠం, ఇది మఠం చూసేదానికి. సో వాళ్ళందరూ కూర్చునే రెస్ట్ తీసుకునేదానికి కూడా పెట్టినారన్నమాట. ఆ కన్నడ ఎవరికి చదివేది వస్తుంది? ఆది మానవుల ఆది మానవులు ప్రాణగణలు సాకోద్దు.
ఆది మానవ
ఆడ చూడు మడక,
ಜೀವಿಸು ಜೀವಿಸಲು ಬಿಡು. ವರ್ಧಮಾನ ಮಹಾವೀರ
ఎనుములు ఎనుములు మడక కట్టినాడు.
ఇది చూడండి, మడకతో దున్నుతా దున్నేది కూడా. ముందున్న ఇవన్నీ ఇప్పుడు ఏం లేవు, ఇప్పుడంతా ట్రాక్టర్లు అవి ఇవి అని టెక్నాలజీ అప్డేట్ అయిపోయి ఏం బాగాలేదు.
ఏంది ఇదే, దీనికే కొంత జాగా పెట్టినారు గవర్నమెంట్ గవర్నమెంట్ ఇదే కదా ఇది.
ವರ್ಧಮಾನ ಮಹಾವೀರ ಕ್ರಿಸ್ತಪೂರ್ವ ಪೂರ್ವ ಆರನೇ ವರ್ಧಮಾನ ಮಹಾವೀರ ಕ್ರಿಸ್ತಪೂರ್ವ ಆರನೇ ಶತಮಾನ.
అదేంట్లవే.
చూడు
ಜೀವಿಸು ಜೀವಿಸಲು ಬಿಡು.
వర్ధమాన మహావీర సిక్స్త్ సెంచరీ బీసీ అంట. ఆరో శతాబ్దంలో ఉండేవాళ్ళు వర్ధమాన మహావీర అంట
ವರ್ಧಮಾನ ಮಹಾವೀರ ಕ್ರಿಸ್ತಪೂರ್ವ
పూర్తి
ఇది.
ಆರನೇ ಶತಮಾನ.
గుట్టలుగా కూడా ఉన్నారు చూడు,
ಜೀವಿಸು ಜೀವಿಸಲು ಬಿಡು.
గుట్టలు లేకన్నా కొన్నారు
ఇది కూడా
ವರ್ಧಮಾನ ಮಹಾವೀರ ಕ್ರಿಸ್ತಪೂರ್ವ ಆರನೇ
వెళ్ళిపోతాంటుంది ఫోటోలు ఎట్లా భరత్ పిలుచుకొని వెళ్ళిపోతాంటే
అయిపంతే.
ಶತಮಾನ.
ఫోటోలు
గౌతమ బుద్ధ సిక్స్త్ సెంచరీ ఇది.
ಜೀವಿಸು ಜೀವಿಸಲು ಬಿಡು.
ఆరో శతాబ్దంలో గౌతమ బుద్ధులు ఉండేవాళ్ళు ఉండేవాళ్ళంట.
ವರ್ಧಮಾನ ಮಹಾವೀರ ಕ್ರಿಸ್ತಪೂರ್ವ ಆರನೇ ಶತಮಾನ.
దాంది ఇది. మా అమ్మ దగ్గర ఫోటో తీసాలి ఫస్ట్ మా అమ్మని.
ಜೀವಿಸು ಮಹಾವೀರ ಕ್ರಿಸ್ತಪೂರ್ವ ಆರನೇ
అన్ని
ఆడు చూడు
ಶತಮಾನ.
మతాల వాళ్ళని పెట్టినారన్నమాట ఈ
బిడ్డలకు పాలు ఇస్తున్నారు దీని
ಜೀವಿಸು ಜೀವಿಸಲು ಬಿಡು.
మఠంలో. ఎటు చూడు అన్ని మతాల వాళ్ళు, ఆడ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ కూడా ఉండారు చూడు.
ವರ್ಧಮಾನ ಮಹಾವೀರ ಕ್ರಿಸ್ತಪೂರ್ವ
బిడ్డకు పాలు ఇస్తాండే చూడు ఆడ.
ఏడ ఉందిరా ఉందిరా.
ಜೀವಿಸು ಜೀವಿಸಲು ಬಿಡು.
ఇది చూడండి, ముందు కాలంలో ఇండ్లు ఇట్లే ఉండేవి. నైంటీస్లో ఉన్న వాళ్ళకి కూడా చూసింటారు.
ఎయిటీస్
ఆహా, నైంటీస్లో ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ చూసింటారు ఇవన్నీ.
ಜೀವಿಸು ಜೀವಿಸಲು ಬಿಡು.
ఆది మనం కొన్ని చూసింటారు అంతేగాని ఇవన్నీ చూసింటారు నైంటీస్లో ఉండేవాళ్ళు.
అమ్మ పిచ్చి పెడతాంది చూడు, వాడు గడ్డలు వేసుకొని వెళ్ళిపోతాడే
ఆడు చూడు, ఆయమ్మ ఇంట్లో నుంచి బయట వచ్చి చూసుకోండి.
చూసుకుంది. ఇదే లేనా బిడ్డ చూడు ఎంత బాగా ఉన్నాడమ్మా.
యేసుక్రీస్తుది పెట్టినారన్నమాట. అన్ని మతాలని పెట్టినారు. ఈడ
ఏసు దేవుళ్ళు ఉన్నారమ్మా.
వైరింగ్ చేసుకొని స్పీకర్లు పెట్టి దాని దానికి దాని దానికి ఇది చేస్తారు.
వీళ్ళెవరే? యా
కాళిదాస, శంకరాచార్య, మధ్వాచార్య వీళ్ళందరూ రాజుల కాలంలో ఉన్నోళ్ళు.
ఈడ వేసినారులే. మధ్వాచార్య ఫోర్టీన్త్ సెంచరీ వీళ్ళు. మధ్వాచార్య ఫోర్టీన్త్ సెంచరీ
అంతా అప్పుడంతా రాజుల కాలంలో రాస్తుంటారు చూడు, రాజులకు అన్ని బోధన చేసేవాళ్ళు వీళ్ళు.
వాళ్ళు. ఇదేమి కా కాయక గ్రామ ముందు
కాయక గ్రామ అంటే పనులు ఈ ఇది క్యాస్ట్ పైన డివైడ్ చేసినారు కదా, సాకలోళ్ళు, కురుబోళ్ళు, బోయో బోయోళ్ళు అట్లా.
సాకలోళ్ళు, రజ్జికలు, బోయోళ్ళు అట్లా. ఓహోహో, వాళ్ళ క్యాస్ట్కి సంబంధించినవన్నీ ఈడ ఉన్నాయి.
ఈ క్యాస్ట్ ఎట్లా బైఫర్కేషన్ అయింది అనేది ఇక్కడ డీటెయిల్.
ఇవి బాగున్నాయి.
ఇది బోత్ సైడ్స్ పెట్టినారనమాట. ముందు మన క్యాస్ట్ని ఎట్లా డివైడ్ చేసినారు, ఎవరు ఏ పని చేస్తే ఆ క్యాస్ట్ కింద దోసినారు కదా, అట్లాంటివి అన్నమాట ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ అట్లాంటివి వస్తాయి, చూస్తూ ఉండండి, అన్నీ చూపిస్తాను.
ఏడు చూడు, పడవలో పోయేది చూడుమా
ఇక్కడ
ఫేమర్ పోతాను చూడరా, జాడ పడవ పడవ
ఇట్లా ఇక్కడ క్యాస్ట్ అనేది ఎట్లా ఇదయింది, ఎట్లా బైఫర్కేషన్ అయింది అనేది ఇక్కడంతా డీటెయిల్గా.
ముందు ఇట్లా. ఆ పిల్లోడు చూడే పునర్నవి నీలాగా చూసుకో ఉంటాడు.
గుండోడు. అయ్యో అమ్మ వాళ్ళమ్మ పట్టుకొని చూడరా పడి.
లింగాయతులు
శివుడు శివుడిని దండ పెట్టుకుంటాను.
గుళ్ళకి వెళ్ళి
లింగాయత్స్ ఎట్లా వచ్చినారు, బసవಣ್ణ ఎట్లా ఇది చేసినాడు అనేది ఇదంతా.
వీళ్ళెవరు ఆడ ఎందు రాసినారు చదువు అది కన్నడ.
నాదరస మాడలాంబిಕೆ గిరియ పుత్ర నాదలాంబిಕೆ బసవಣ್ಣనవర అక్క, బసవಣ್ಣనవర అక్క.
బసవన్నవర అక్క.
గార్డెన్ కూడా బాగా పెట్టారు ఇట్లా ఇంట్లో కూడా.
ఇదంతా ముందు కాలంలో సూపర్గా చేసినారు.
పొడుగులు పొడుగులు ఎత్తుకుంది చూడ అమ్మ.
మేదర, ఇది మేదర కెత్తే మేద
ఆ బిడ్డ అంటే అదే చాట్లు అల్లతారే,
మేదర్ బజారా,
చాట్లు అల్లే వాళ్ళు వీళ్ళు.
అన్నారు కదా, మేదరలు ఎట్లా వచ్చినారు అని.
మేదరోళ్ళు మేదరోళ్ళు.
ఎట్లా ముందరకు రా బంగారే,
ఏడు చూడు, నిజంగానే ఆయమ్మలాగా ఉంది చూడు, ఆ ఎంటుకలు కూడా పెట్టిండే చూడు.
ఇప్పుడే అమ్మ రెడీ నీకుంది.
ఏడు చూడండి, ఏందో మాట తీసుకుంటున్నాడు రాజు వచ్చి. సేమ్ ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయిపోతాం మనుషులేనేమో అన్నట్లు.
మనుషులే అనుకుంటారు ఎవరన్నా చూస్తే చూడు.
ఆ పాప చూడండి సేమ్ ఇప్పుడు వేసుకునే డ్రెస్ లాగానే వేసుకుని బయట వచ్చేటట్టుంది. ఈ ఇండ్లు, ఈ క్రియేటివిటీ వచ్చిండే వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అసలు.
నంది నేను చిన్నని బాగా తీసుకో నంది బొమ్మను
తీసినది ఇటు చూడమా, నిజంగానే నిలబడినట్టుంది చూడమా కదా. అట్లా ఒకసారిగా అన్నీ చూసుకొని వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతాం, మనుషులేనేమో నిజమైన మనుషులేనేమో అనిపించేస్తుంది. ఇటు చూడండి, రాజు వచ్చి ఇలా అడుగుతున్నాడు, మాదర చి మాదర చిన్నయ్య.
చూడండి చిన్న పాప వల్ల ఇవి కొన్నారు నువ్వు ఒకటే వస్తుంది. ఓ ఇండ్లు కూడా చూడమా, ఓ ఇండ్లు
ఈ పక్క కూడా వేసినారన్నమాట. ఈడ కూడా ఏదో మాట్లాడే సంభాషణ.
కుమ్మరోళ్ళు దిపే
ఈడ కుమ్మరోళ్ళు అన్నమాట, కుండలు అవన్నీ చేస్తారు కదా వాళ్ళది ఇది.
అన్ని క్యాస్ట్లు ఉన్నాయి, మన క్యాస్ట్ కనపల్లా కదా.
వస్తుందిరా, అన్నీ ఉంటాయి కానీ. ఈడ చూడండి, ఈ తాత ఎవరో ఈడ కూర్చోన్నాడు.
అయ్యో ఎక్కడో ఇల్లు వలం వలస వెళ్ళిపోతున్నారు దివ్య, వలస పోతున్నారు.
ఆడ లోపల తీసుకొని రాపో.
లోపల ఇంకా బాగుంది.
ఈడ ఒక ముసలాయన్ని మాట్లాడుతున్నారు ఇల్లు. ఈడ వాళ్ళమ్మ పిల్ల బుట్టలోనే పూలు తెచ్చిందని అప్రిషియేట్ చేస్తుంది. వీళ్ళు కూడా కొలిమిలో పనిచేసే వాళ్ళు వీళ్ళు.
ఈ ఈడ అందరూ వలస వస్తున్నారు అనమాట, అన్నీ సర్దుకొని, పెట్లు బుక్లు అన్నీ సర్దుకొని.
ఏం ఆడుకుంటున్నారు
ఇది ఇల్లు చూడండి,
వలసపోతుండేది కాదు, వాళ్ళు బుక్కులు ఎత్తుకొని వస్తాండేది
బుక్కులుగా పెట్లు ఏందో ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు వీడు.
బుక్కులు.
దానికే వాడుతున్నారు.
రోట్లో వేసి దంచుతుంది ఈమె ఏందో.
వాళ్ళు చూడు బాగా మనుషుల మాదిరినే ఉండాలి.
ఈడు ఆడ చూడండి, ఓ బామ్మ కూర్చొని ఉంది, ఏదో చెప్తాంది. ఇదేందో చదవనన్న చదివే, నులియా చందయ్య, నులియా చందయ్య.
నులియ చందయ్య ಇವರೊಬ್ಬ ಅಸಾಧಾರಣ ಕಳಾಕುಲೋಗಿ.
ఇంకా చదవలేవులే పద.
ಇವರ ಕಣ್ಣಿನಲ್ಲಿ
ఏడు చూడండి, డాక్టరు లాగా వైద్యం చేస్తాండే వాళ్ళు. ముందు కాలంలో ఇట్లా ఉండేవాళ్ళు, ఇంటికి వచ్చి నాటు మందు పోసేవాళ్ళు.
అయ్యో నాటు మందు పోస్తాను,
ఈడ నూరుతున్నారు చూడండి, ఇట్లే నూరుతాండేది.
వీడు నూరుతున్నాడు, వాడు వస్తున్నాడు, అమ్మ తీసుకుంది ఎత్తుకొస్తుంది ఏందో.
పదే పదే పదే
ఈమె అక్క మహాదేవి.
ఏడు చూడండి, అక్క దేవతలు అంటారు కదా మా దిడమా,
అక్క మహాదేవి, అక్క దేవతలు కాదు, అక్క మహాదేవి.
తీమ్మా అక్క దేవతలు తీమ్మా శాంతం అందుకే చూడు చూడు అన్ని దేవుళ్ళు
ఏమే అక్క దేవతలు. ఇది పాము జింక అన్నీ ఉన్నాయి ఈడ.
చిన్నవీరు మళ్ళా
వీళ్ళైతే వీళ్ళేమే
ఏంటి వీళ్ళు ఎత్తుకునేది?
చెప్పులేమో అవి నెత్తిన పెట్టుకోండేది చెప్పులేలే.
శివశరణ ఇది చెప్పులు తలపని పెట్టుకొని పోయేది అప్పుడు. ఇవన్నీ హిస్టరీనే అబ్బా, సోషల్లో హిస్టరీ వస్తుంది అది.
వి
ఇది
ఇది చూడండి, చీరలు వేస్తారు కదా వాళ్ళు, చేనేత కార్లు.
నే నే కార్లో లే, ఇది చూపించు,
ఉండు ఉండు ఉండు.
ఇది మూటలు కట్టుకొని.
ముందు కాలంలో ఇట్లా ఎత్తుకోపోయాలన్నమాట బుక్స్ రాజులకి ప్యాక్ చేసుకో. చూడు, శిక్ష చేసి నీళ్ళల్లో దుబ్బినారు వాళ్ళు. ఏంటంటే తప్పు చేసింటేనే కదా నీళ్ళల్లో దుబ్బినారు. ఆడు అడుక్కుంటున్నాడు క్షమించండి అని.
ఏయ్ ఆడుకునేది కాదు అది. ఆయన ఆడ ఇది ఆయనది ఇది ఏమది దేవునికి ఇది గంగత గంగలో కలిసిపోయేది, అది ఆశీర్వదిస్తా ఉండేది, అది స్వామీజీ చెప్తా ఉండేది. శిక్ష వేసింది అదంట తిక్కల దానిలోకి చెప్తావు అన్నీ. కేసు వస్తే తెలుస్తుంది.
చెప్ ఇటు చూడండి, ఇది ముందు బట్టలు ఉతికే వాళ్ళ ఇది అన్నమాట.
గాడిది గుడ్ల మూటల ముందు మోస్తానింది.
ఇది సాకలోళ్ళు ఎట్లా వచ్చిండేది అని.
ముందు ముందు ఇట్లా
ఎట్లొచ్చిండేదంటే గాడిద మూటలు మోస్తానింది ముందు.
గాడిద మీద వేసుకొని వచ్చి ఉతుకుతున్నారు అనమాట. ముందు కోనేరులు ఉంటాండ, అట్లా దగ్గర మాత్రమే ఉతుకుతాండ్రి. ఇప్పుడు ఇవేం లేవు.
కార్పెంటర్
ఇటు చూడండి, ముందు కాలంలో మిషన్లు అవంతా లేవన్నమాట. ఇట్లా ఎద్దు గానగాడేది, గానుగ చేసేది.
గాణ గాణ
ఏమైనా వడ్లు పాడి ఇట్లా ఆవును కట్టి తిప్పేది, తిప్పితే రుబ్బితే అది అది ఆమె ఎత్తి పోస్తుంది పాపము.
రుబ్బేది తిప్పేది. కుప్ప ఎట్లా తుండ్లు మూడు
వీళ్ళు కార్పెంటరు.
దేవతలందరూ ఆరు.
ఇది నిజమేనుగు కాదు, బొమ్మేనుగు.
కాదు,
ఏనుగు కట్టి ఈడ్చుకోపోతా ఉంటారు తప్పు చేసిన వాళ్ళని.
కళ్ళల్లో రక్తం వస్తుంది చూడు వాళ్ళకు.
కండ్లు పీకేసిండేది అది. కండ్లు పీకేసి ఏనుగు కట్టి
ఆహా, అదే రక్తం
తప్పు చేసిన
ఈడ్చుకొని పోతాడు తప్పు
వస్తుంది.
వాళ్ళని ఏను.
చేసిన వాళ్ళు.
పీకినారో ఏమో రక్తం ఏమో వస్తుంది, చేతులకు రక్తాలు.
ఓయ్ కవర్ అట్లే పోవాలి రాయే.
ఇదంతా పార్క్, వాటర్ పార్క్ అంతా ఉంటుంది లోపల. ఇదంతా ఇప్పుడు కవర్ చేయలేదు. సేవాలాల్ గురుగలు,
గురుగారు సేవాలాల్ అదే లంబాణీస్ వాళ్ళది.
సాయిబాబా,
బాబా
ఇంకా ఏమేమో ఉన్నాయి ఇక్కడ. ఇది మనం చూసినాం భరత్, వచ్చినాము.
ఏదేదో కోరుకుంటారు, అందరినీ పెట్టినారు.
ಕುಮಾರಸ್ಯ ಗುರು ನಾನಕ್ರು ನಾರಾಯಣ ಗುರುಗಳು
కుమారస్య అంట, గురునానక్. ఇవన్నీ చిన్నప్పుడు బుక్స్లో చదువుకుండేదే కానీ వీటికి వచ్చినాకనే నేను ఇవన్నీ చూసాను. ముందు బొమ్మల్లో చూసింటాం బుక్స్లో మీరాబాయి.
పురంధర దాస చూడు, ఈ చూడు పురంధర దాస. ఇవన్నీ మనం హిస్టరీలో చదువుకుంటాము.
ముందు మనమంతా సోషల్లో అట్లా దానిలో చూసినాం ఇవి.
సిద్ధలింగేశ్వర పుట్టలో పుట్టలో ఏకమైపోతా ఉన్నాడు.
పుట్ట పుట్ట
సిద్ధలింగేశ్వర
సిద్ధారూఢ స్వామిಗಳು, తిప్పేరుద్రస్వామి,
పుట్ట మీద పుట్టలో
పెట్టుకునింది మల్లమ్మ,
మల్లమ్మ, వీడు చూడు కనకదాసరు.
కనకదాసు.
ఇవన్నీ హిస్టరీలో అంతా చూసేది మనము.
ఇవన్నీ ఝాన్సీ లక్ష్మీబాయి.
ఒరిజినల్ ఫొటోస్ అంటే యావి దొరకవు, ఒక అజంప్షన్ అంతే ఇవన్నీ.
అట్లయినా ఇట్లా చూసేదానికి వీలు దొరకల్ల కదా.
ఒరిజినల్ గానే ఉన్నాయి సెల్లులో చూస్తే ఒరిజినల్ గా వస్తున్నాయి. తీయండి. ఝాన్సీ బాయి దగ్గర ఈ పాపను కూడా చూడు, ఉండేది కదా పసివాడ ప్రాణంలో.
పసివాడి ప్రాణంలో అట్లా కట్టుకుంటాడు. కానీ ఆయమ్మ ఝాన్సీ లక్ష్మీబాయిలే.
వాడు ఏమో పోటీ చేసే
ఇక్కడంతా ఎనిమల్స్. ఇక్కడ చూడండి చింపాంజీలు. నెక్స్ట్ ఇక్కడ కూడా అంతా ఎనిమల్సే. ఇక్కడ మాత్రం భలే బొమ్మలు పెట్టినాడు. ఇది ఫ్యామిలీ.
మూడు
ఫ్యామిలీ, ఫారిన్ ఫ్యామిలీ అది.
ఆ పాప చుక్క చుక్కలు పెట్టిండే చూడు, చుక్కలు గిలకిచ్చిండే చూడు.
ఫారిన్ నుంచి ఆయప్ప వాళ్ళ భార్య మర్దాలేమో, వాళ్ళ ఆడ రాజులు ఉన్నారేమో చూడ. కాదలే.